Prema Entha Madhuram serial మంచి రేటింగ్తో ముందుకు పోతుంది. ఈ సీరియల్లో నటించే నటీనటులకి మంచి క్రేజ్ వచ్చింది. ముఖ్యంగా అను ఆర్య క్యారెక్టర్లు తెలుగు ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకున్నాయి. అను ఆర్య పిల్లలుగా నటించిన ఆయు బర్త్డే సెలబ్రేషన్ని షూటింగ్ లొకేషన్లో అందరూ చేశారు. ఆ సెలబ్రేషన్కి సంబంధించిన వీడియోస్, ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. అను ఆర్య క్యారెక్టర్ని ఎండ్ చేసి మళ్ళా పునర్జన్మతో గౌరీ శంకర్గా కొత్త కథతో సీరియల్ ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఆయు బర్త్డే సందర్భంగా సెట్కి ఆయుని పిలిపించి అను ఆర్య క్యారెక్టర్ చేస్తున్న వర్ష అలాగే శ్రీరామ్ కూడా బర్త్డే సెలబ్రేషన్స్ని చేయించారు. ఆ ఫొటోస్, వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవటమే కాకుండా సో క్యూట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆయు తన అల్లరితో అందరినీ షూటింగ్ లొకేషన్లో కొంచెం క్యూట్గా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఆ వీడియోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవటమే కాకుండా చాలా హ్యాపీగా ఉంది ఆయు అంటూ వర్ష తన సోషల్ మీడియా ద్వారా అవి ఇవన్నీ షేర్ చేసింది. నిన్ను చాలా మిస్ అవుతున్నాను అంటూ ఆ ఫొటోస్ని షేర్ చేసింది.